ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, హెల్మెట్ ధరించి వాహనాలు డ్రైవ్ చేయాలని బీవీ రెడ్డి కరస్పాండెంట్ స్వామిని రెడ్డి తెలిపారు. మంగళవారం బీవీ రెడ్డి పాఠశాల నందు గాంధీ విగ్రహం వరకు ట్రాఫిక్ సిఐ నిత్యబాబు ఆధ్వర్యంలో బైక్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. ట్రాఫిక్ సిఐ నిత్యబాబు మాట్లాడుతూ జనవరి రెండవ తేదీ నుండి అన్ని పాఠశాలలలో కళాశాల వద్ద తల్లిదండ్రులు హెల్మెట్ ధరించేలా తగిన చర్యలు చేపడతామన్నారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే madam.
Happy New Year, sir. Wish you all happy new year. Happy new year. Happy new year. Happy new year.
Suman టీవీలో ప్లే అవుతుంది.
మేము ఈరోజు హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ ఆర్గనైజ్ చేసాము. మీ నిత్యబాబు సిఐ గారు వాళ్ళు మాకు చాలా సహకారం అందించారు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ అండ్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఇటీవల చాలా మంది చా- కేసులు వింటా ఉన్నాము, హెల్మెట్ లేకుంటే టూ వీలర్స్ వాళ్ళకి ఎంత డేంజరస్ అని. ఇటీవల అన్ఫార్చునేట్లీ మా ఓన్ స్టూడెంట్ కూడా ఒక అబ్బాయి ఇదే ఫాలో అయినాడు so we had to we had to do something అందుకే ఈ హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ ఆర్గనైజ్ చేశాము. దయచేసి ప్రతి ఒక్కరూ, చిత్తూరులో ఉండే ప్రతి ఒక్కరూ సెకండ్ టూ వీలర్లు డ్రైవ్ చేసే వాళ్ళు తప్పక హెల్మెట్ వేసుకోండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. అలాగే పిలియన్ రైడర్స్ వెనక సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్లు వేసుకోవాలి కంపల్సరీ. సెకండ్ జనవరి నుంచి మాకు సిఐ గారు అయితే ప్రామిస్ చేస్తున్నారు, హెల్మెట్ కంపల్సరీ చేస్తాము, మీరు పేరెంట్స్ అందరికీ అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్పారు. So we hope the new year brings a lot of changes and we hope all the parents follow these rules. He himself is a parent. వాళ్ళ అబ్బాయికి హెల్మెట్ వేసుకొని ర్యాలీలో మరీ పాల్గొన్నాడు మా స్కూల్ తరఫున. ఇక్కడ వెనకాల మా టీచర్స్ అంతా ఉన్నారు. సో మనమే చూద్దాం సెకండ్ నుంచి ఏం జరుగుతుందో చూద్దాం. అందరికీ ఈ అవకాశంలో happy new year, happy twenty five. So we wish you all the best. Thank you. So వచ్చే కొత్త సంవత్సరం, నూతన సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి పోలీస్ వారికి సహకరించి మన మన లైఫ్ మన చేతుల్లోనే ఉంది, వాళ్ళ- వేరే వాళ్ళ చేతుల్లో లేదు. ఇది ప్రతి ఒక్కరూ సహకరించండి, మీ ఆరోగ్యం చూసుకోండి, కాపాడుకోండి. Thank you very much. Wish you all the best in twenty twenty five.
అందరికీ నమస్కారం. ఆ, మా చిత్తూరు జిల్లా SP Shri VN Manikanta Chander IPS sir గారి ఉత్తర్వుల మేరకు, ఎస్డిపిఓ చిత్తూరు టి సాయినాథ్ సార్ గారి సూచనల మేరకు మేము విస్తృతంగా హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీస్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా schools, colleges, government offices, other institutions, public private places సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికి కూడా ఈ యొక్క హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మా యొక్క విజ్ఞప్తి మేరకు BV Reddy school management Swamireddy madam, వాళ్ళ అబ్బాయి, జస్ట్ టీచర్స్ అంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి స్టాఫ్ ఈరోజు హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీలో పాల్గొన్నారు. అందులో భాగంగా నిన్న వెళ్ళి ఆ స్కూల్లో ట్రాఫిక్ రూల్స్ గురించి వీటి గురించి ఆ, చెప్పడంతో చాలా మంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కూడా హెల్మెట్ ధరించే విధంగా చ- చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అందులో భాగంగా మా అబ్బాయి కూడా, నేను కూడా హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీలో పాల్గొంటాను, నేను కూడా హెల్మెట్ ఖచ్చితంగా ధరిస్తానని చెప్పేసి ఆ, మా అబ్బాయి కూడా వచ్చాడు. అట్లా ప్రతి ఒక్కరిలో కూడా ఒక చైతన్యం వచ్చి మన సేఫ్టీ మన యొక్క బాధ్యత కాబట్టి మీ సేఫ్టీ మా బాధ్యత. అందులో భాగంగా మీకు ఆ, తప్ప కంపల్సరీగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి ట్రాఫిక్ రూల్స్ ఫాలో అయ్యి రాబోయే నూతన సంవత్సరంలో అందు కూడా అంతా ఆ, తమ యొక్క జర్నీని సుఖప్రదంగా ఆ, జరిపి ఆ, క్షేమంగా ఉండాలని చెప్పేసి మా యొక్క కోరిక. అందులో భాగంగా ఇంకా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు కల్పిస్తాము. ఆ, ప్రతి ఒక్కరూ కూడా ఆ, అన్యథా భావించకుండా హెల్మెట్ను తప్పనిసరిగా ధరించాలని, ఆ, రోడ్డు ప్రమాదాల్లో ఆ, నుంచి మనల్ని మనం కాపాడుకునే దానికోసం మీ వంతు మా వంతు కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అందరికీ ఆ, ఇలా అంతా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఆ, అందరికీ wish you happy new year. అంతా బాగా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. కానీ ఇతరులకు ఆ, నష్టం కలిగించే విధంగా మాత్రం దయచేసి రోడ్డు పైన వ్యవహరించకూడదని చెప్పేసి సిన్సియర్గా అపీల్ చేస్తున్నాము. Thank you all. Wish you happy new year and upcoming Sankranti శుభాకాంక్షలు.